నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అనేక రకాలైన సమస్యలు ఉన్నాయండి, కష్టాల మీద కష్టాలు వస్తున్నాయండి, అలానే కుటుంబంలో చూస్తేనేమో ఎక్కువగా గొడవలు అయిపోతున్నాయి ఇలానే అంటున్నారు. దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. ఈరోజు వీడియోలో అనేక రకాలైన కష్టాల నుంచి మీరు బయటపడాలంటే వారాహి అమ్మవారిని పూజించాలి. అలానే వారాహి అమ్మవారి దగ్గర ఈ రకమైన పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీకున్న కష్టాలు, నరఘోష, నరబాధ, చెడు శక్తులు, ఇంకాను కనుదిష్టి ఇవన్నీ కూడా తొలగాలంటే అమ్మవారిని ఈ విధంగా పూజించి ఇలాంటి పరిహారం అనేది చేసుకోవాలి. దాని గురించి ఈరోజు వీడియోలో నేను మీకు చెప్పబోతున్నానండి. అయితే వీడియోని మాత్రం మీరు ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంకా ఎప్పుడూ చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మన ఛానల్లో చాలానే ఉన్నాయండి వీడియోస్. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, మీ మనసుకు నచ్చింది మీరు చేయగలిగేదాన్ని మీరు ఏదైనా ఎంచుకొని పరిహారం కానీ లేదంటే పూజలు కానీ ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాము. సప్తమాతృకుల్లో ఒకరైన సప్తమాతృకుల్లో ఒకరైన వారాహి అమ్మవారిని పూజించడంలో ముఖ్యమైన రోజు మనకి నెలలో రెండు పంచమిలు వస్తాయి. శుక్లపక్షంలో వచ్చే పంచమి, అలానే కృష్ణపక్షంలో వచ్చే పంచమి. ఈ రెండు తిథుల్లో మనం అమ్మవారిని పూజించాలి. వీటిని విశేషమైన రోజులుగా చెప్పబడింది. ఇంతకుముందు వీడియోలో నేను చాలా వరకు వారాహిదేవి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఆమెకి దీపారాధన ఏ రకంగా చేయాలి అనే విషయం మీద మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మన చుట్టూ ఉండేవారు మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఎవరైనా సరేనండి, తెలిసిన వారు కావచ్చు. మన ముందు మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడతారు, తీయగా, ప్రేమగా, అభిమానంగా, చాలా ఇష్టపూర్వకంగా మాట్లాడతారు. ఆ నీకేంటండి మీరు అంతా బాగా మాట్లాడతారు, కరెక్ట్గా ఉంటారండి, మీరేంటండి అని ఈ రకంగా పొగుడుతారు. ఇక అక్కడి నుంచి మనం యువతలకు రాగానే మన మీద చెడుగా మాట్లాడతారు. ఆ పక్కింటి వారితోనో ఎదురింటి వారితోనో ఎవరితో ఒకరితో అగౌరవపరిచే విధంగా చెడుగా మాట్లాడతారు మన మీద. అలాంటి ప్రపంచంలో మనం బతుకుతున్నాం అనమాట. ఇక్కడ చెడు శక్తులు, చెడు ప్రభావాలు మన మీద పడకుండా ఉండడానికి ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించాలి. చెడు శక్తి యొక్క ప్రభావం మన మీద ఆ దృష్టి అనేది పడకుండా ఆపి మనల్ని బయటపడేస్తుంది ఆ అమ్మవారు. ఆ వారాహిదేవి అమ్మవారి దగ్గర ఒక చిన్న పరిహారం కనుక చేసుకుంటే చాలండి, ఆ కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఇక్కడ చెప్పే పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు చేసేటప్పుడు మీ మనోశక్తి, మీ యొక్క నమ్మకం, వీటన్నిటిని మీరు జోడించి పరిహారం చేసుకోండి అమ్మవారి దగ్గర.
మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ పరిహారంలో భాగంగా రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. రెడ్ కలర్ క్లాత్ మాత్రమే తీసుకోవాలండి, వేరే కలర్స్ మాత్రం తీసుకోకండి. దానిని చక్కగా ఉతికి ఆరబెట్టి రెడీ చేసి ఉంచుకోండి పరిహారం చేయడానికి ముందు రోజు. తర్వాత ఈ తీసుకున్న ఈ వస్త్రంలోకి ఒక మూడు వస్తువులు పెట్టాలి. ఈ పరిహారం కోసం మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి, ఇంట్లోనే కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. పెద్దగా వస్తువులు కూడా అవసరం పడవు. ఇక్కడ మీరు ఒకే ఒక్క వన్ రూపీ కాయిన్ తీసుకోండి, ఈ క్లాత్లో పెట్టండి. వన్ రూపీ కాయిన్కి ఎంత శక్తి ఉందంటే మనం ఏ కోరిక కోరుకున్నా ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ అక్కడ ఈ రూపాయికి అంత శక్తి ఉంటుంది. అంటే ఇక్కడ చేసే ఆ పరిహారంలో భాగంగా ఆ పదార్థానికి ఒక మంచి శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తిని మనం వినియోగించుకుంటే మనంత అదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు ఒక వన్ రూపీ కాయిన్ పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ పెట్టండి. ఇంతేనండి, ఈ మూడు వస్తువులే మనం వేసి దీనిని చక్కగా మూటలాగా కట్టాలి. చాలామంది అంటారు అమ్మవారిది ఉగ్ర రూపం అండి, అమ్మో అమ్మవారిని పూజించకూడదు కదా అని అంటారండి. అమ్మవారు చూడ్డానికి ఉగ్ర రూపంగా కనిపించినా కానీ చాలా శాంతిమూర్తి అండి. మనం కొలవడం వల్ల అనేక బాధల నుంచి క్రమక్రమంగా బయటపడడం అనేది జరుగుతుంది. నరఘోష, నరపీడ, కనుదిష్టి వీటి నుంచి బయటపడాలంటే ఈ చిన్న పరిహారం చేసుకుని నమ్మకంతో చేస్తే ఆ బాధల నుంచి మీరు క్రమక్రమంగా బయటపడతారు. మార్పు అనేది తప్పకుండా చూస్తారు. ఈ పరిహారాన్ని చేసుకునే ముందు మీరు ఏం చేస్తారంటే మీ పూజ గదిలోని ఒక మట్టి ప్రమిదిలో ఎరుపు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసుకోండి. ఒకవేళ అమ్మవారి ఫోటో ఉంటే కనుక ఫోటో ముందు వెలిగించండి, లేకపోయినా పర్వాలేదండి. అమ్మవారు అక్కడే ఉందని మీరు ఒక భావం చేసుకొని దీపారాధన చేసుకొని ఒక నూట ఎనిమిది సార్లు మీరు ఈ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. అంటే మీరు దీపారాధన అంతా చేసుకున్న తర్వాత మీరు ఈ మూటను రెడీ చేసుకోవాలి. ఎవరికైతే దిష్టి సమస్యలు, నరదిష్టి ఎవరికైతే ఉన్నాయో ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ ప్రభావం ఎవరికైతే ఉందో వాళ్ళ చుట్టూతా ఒక ఇరవై ఏడు సార్లు తల చుట్టూతా తిప్పాలి. ఎవరైతే ఇలాంటి విషయాలతో ఎక్కువగా బాధపడుతున్నారో వారి తల చుట్టూతా మీరు తిప్పండి. ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు మీరుగా ఈ మూటను తిప్పుకోవచ్చు. మీరు ఎవరికైతే తల చుట్టూతా తిప్పుతున్నారో వారిని మీరు తూర్పుగా కూర్చోబెట్టి కుడి చేతి వైపు మీదుగా తిప్పండి. ఇంతకీ ఈ మూటను ఎప్పుడు కట్టాలంటే మీరు పంచమి రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా మీరు ఈ మూటను కట్టాలి. ఒకవేళ ఇంట్లో నలుగురు సభ్యులు కూడా ఇదే రకంగా బాధపడుతున్నారు అంటే ఇక్కడ చూపించిన విధంగా నాలుగు మూటలు మీరు తయారు చేయండి. మీరు దీపారాధన చేసుకున్న తర్వాత మూటను కట్టాలి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పిన విధంగా తల చుట్టూతా తిప్పుకున్న తర్వాత ఆ దీపారాధన అనేది వెలుగుతూనే ఉండాలి. ఆ దీపారాధన దగ్గర మీరు తల చుట్టూతా తిప్పిన తర్వాత ఆ మూటను అక్కడ పెట్టండి. మీ ఇంట్లో నలుగురు సభ్యులకు చేస్తే నాలుగు మూటలను కూడా అదే రకంగా చేసి తిప్పి దీపారాధన దగ్గర పెట్టండి. ఈ విధంగా మీరు ఎన్ని పంచములు చేయాలి? ఆరు పంచములు చేయాలి. అది కృష్ణపక్షంలో పంచమి కావచ్చు, లేదంటే శుక్లపక్షంలో వచ్చే పంచమి కావచ్చు, ఏదైనా సరేనండి, ఒక ఆరు పంచములు చేయాలి. ఒకవేళ మధ్యలో ఎవరికైనా లేడీస్ ప్రాబ్లం వస్తే, ఆటంకం వస్తే ఆ పంచమిని వదిలేసి ముందు చేసిన పంచములన్నింటినీ కూడా తీసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు.
మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు డౌట్స్ వస్తే కనుక ఒకసారి మళ్ళీ వీడియో చూడండి. చూసిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, రిప్లై ఇస్తాను. మీ ఒక్కరికే చేసుకున్నారనుకోండి, ఆరు పంచములకు తగ్గట్టుగా ఆరు క్లాతులు మీరు రెడీ చేసుకోండి. అలానే వన్ రూపీ కాయిన్స్ని పసుపు కుంకుమ పెట్టి అన్నీ చేయాలి. అంటే ఒక్కొక్క పంచమికి ఒక్కొక్క ఎరుపు క్లాత్ పెట్టండి, ఒక్కొక్క రూపాయి పెట్టండి. అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, పంచమికి పంచమికి ఈ రకంగా మూట కట్టాలి. అలానే మీ తల చుట్టూతో తిప్పుకోవాలి ప్రతి పంచమికి. ఈ రకంగా మొత్తం ఆరు మూటలు తయారవుతాయి. ఇక వీటన్నిటిని కూడా మీరు భద్రపరచుకోండి. అంటే ఈ వారం మీ తల చుట్టూతో తిప్పారు, ఒక బాక్స్లో పెట్టుకోండి. ఇక ఆరు పంచములు అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ ఆరు మూటల్ని వారాహి అమ్మవారి గుడికి మీరు వెళ్ళే భాగ్యం ఎప్పుడైతే కలుగుతుందో మీకు, అప్పుడు అక్కడున్న హుండీలో వేయండి. మిగతా దేవుడి గుడిలో మాత్రం వేయకండి. అంటే వేయొచ్చు అని అడుగుతారేమో, మిగతా దేవుళ్ళ గుళ్ళల్లో మాత్రం వేయకండి హుండీలో. కేవలం వారాహిదేవి గుడి హుండీలో మాత్రమే వేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న సమస్యల నుంచి మీరు క్రమక్రమంగా బయటపడతారు. అయితే ఇదంతా చేసేటప్పుడు ఒక నమ్మకం పెట్టి చేయండి, ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారు. అమ్మవారిని తలుచుకుంటూ చేయండి. సాధారణంగా వారాహిదేవి అమ్మవారు కష్టాల నుంచి బయటపడేస్తుంది. పురాణాల ప్రకారం భూమిని కిందికి విడిపోకుండా సముద్రంలో నుంచి బయటికి ఏ విధంగా తీసేసిందో అమ్మవారు, అలానే మనకున్న కష్టాలు ఊబి నుంచి కూరుకుపోయిన వారిని బయటికి తీసుకొచ్చి అమ్మవారు కాపాడుతుంది. చక్కగా వారాహి అమ్మవారికి పూజ చేసుకొని ఈ చిన్న పరిహారం, అలానే ఈ పరిహారంలో భాగంగా ఆరు పంచములు తిథులు మీరు పూర్తి చేసినా కానీ మీరు అమ్మవారికి ప్రతి పంచమికి కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా దీపారాధన చేసుకుని అమ్మవారికి సంబంధించిన నామాన్ని జపిస్తూ ఉండండి. మనకున్న కష్టాలన్నీ కూడా మటుమాయమైపోతాయి. దీన్ని ఎవరైతే చేస్తారో ఎప్పుడు చూసినా గొడవలు పడేవారు, లేదంటే కష్టాలు ఎదుర్కొంటున్నవారు, అనేక రకాలైన సమస్యలు ఉన్నవారు, ఇంకా సమస్య మీద సమస్య, ఇలా ఏ పని జరగకుండా ఉన్నవారు, నరఘోష, నరదిష్టి ఇలాంటి వారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం అండి. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల అత్యంత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా వారాహి అమ్మవారికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక మన ఛానల్లో వారాహి అమ్మవారికి పూజకు సంబంధించిన అనేక విషయాలు తెలియజేశానండి. ఆ వీడియోని చూస్తే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందన్న మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.